అదేలాగా వీళ్ళకి మంగళుడేమో వీళ్ళకి 9వ స్థానానికి వెళ్ళిపోతారు.
ఫారిన్ ఆపర్చునిటీస్ అనేది దొరుకుతుందా?
ఫారిన్ ఆపర్చునిటీస్ వీళ్ళకి ఉంది. లగ్నంలోనే రాహు ఉన్నారు, అక్కడ కేతు ఉన్నారు కాబట్టి.
This video sponsored by Level Up Learning Center. Costume sponsored by Navia Everyday Fashion.
నమస్తే రమణం గారు.
నమస్తే, ఎలా ఉన్నారు సంగీత గారు?
బాగున్నానండి, మీరు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నానండి, చెప్పండి.
వచ్చే సెప్టెంబర్ నెల గ్రహచారం ఎలా ఉండిపోతుంది కొద్దిగా చెప్తారా?
గ్రహచారం మనకి సూర్యుడేమో పూర్వ ఫల్గుని నక్షత్రం 1వ పాదంలో స్టార్ట్ అవుతారు ఫస్ట్న. కాకపోతే 3వ తారీఖున 2వ పాదానికి వెళ్ళిపోతారు, సింహరాశిలోనే ఉన్నారు. 15thనేమో మనకి ఉత్తర ఫల్గుని 2వ పాదానికి కన్యారాశికి వెళ్ళిపోతారు. తర్వాత ఆయన మూమెంట్ ఏమో హస్త నక్షత్రం 2వ పాదం వరకు ఉంది ఈ నెల. అదేలాగా మంగళుడు ఒక మూమెంట్ చాలా ఇంపార్టెంట్ అయిన మూమెంట్ ఈ నెల. చైత్ర నక్షత్రం ఫస్ట్ క్వార్టర్ కన్యారాశిలో ప్రారంభించి మనకి 13వ తారీఖు తులారాశికి వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోయి స్వాతి నక్షత్రం వరకు వెళ్తున్నారు, సెకండ్ క్వార్టర్ వరకు. ఈ చేంజ్ చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే మంగళుడు శనీశ్వరుడు ఇద్దరు కలిసి ఉన్నంత సమయం మనకి చాలా అప్స్ అండ్ డౌన్స్ ఉండేది. లాస్ట్ టైం చెప్పాను కదా, ఇది దృష్టిలో ఉంటాయి, ఆ దృష్టి నుంచి తప్పుతుంది. అదేలాగా మనకి బుధుడేమో మఖ నక్షత్రం సింహరాశిలో ప్రారంభించి 15th వరకు సింహరాశిలోనే ఉన్నారు. తర్వాత కన్యారాశి తన మూల త్రికోణ స్థానానికి వెళ్ళిపోతున్నారు. చైత్ర నక్షత్రం ఫస్ట్ వరకు వెళ్ళిపోతారు. తర్వాత బృహస్పతి గురువు పూర్వ ఫల్గుని నక్షత్రంలోనే ఉన్నారు, ఆయన బాగానే ఉన్నారు, ఆయన్ని ఎవ్వరూ డిస్టర్బ్ చేయట్లేదు. అటువంటి ఒక స్థితిలో గురువు ఉన్నారు. పోయిన నెల ఏమో మనకి శుక్రుడు అక్కడ ఆయనతో పాటు ఉన్నారు. ఇప్పుడు శుక్రుడు అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోతారు. అదేలాగా శుక్రుడేమో పుష్య నక్షత్రం కర్కటక రాశిలో ప్రారంభించి మనకి 15వ తారీఖు ఏమో సింహరాశికి వచ్చేస్తున్నారు, మకం ఫస్ట్ క్వార్టర్కి వచ్చేస్తున్నారు. తర్వాత సింహరాశిలోనే ఉంటున్నారు. అదేలాగా కేతు అక్కడే సింహరాశిలోనే ఉన్నారు, పూర్వ ఫల్గుని నక్షత్రంలోనే ఉన్నారు. రాహు ఏమో అటేపు పూర్వ భద్రపద నక్షత్రంలోనే ఉన్నారు. శనీశ్వరుడు ఉత్తర భాద్రపద నక్షత్రంలో వక్రంగా ఉన్నారు మీనరాశిలో. ఇదే అన్నమాట ఈ నెల బేసిక్ గ్రహచారం.
ఓకే. ఇప్పుడు మీరు పోయిన నెల చెప్పారు ఆగస్ట్ నెల ఎలాగ ఉండబోతుంది అని చెప్పి. మీరు చెప్పినట్టే అన్నీ జరిగింది, అన్నీ
అన్నీ ఏం జరగలేదు, మంచి విషయాలు జరిగితే మంచిది.
మంచి విషయాలు జరిగింది, అది తప్పకుండా చెప్పాలి. మంచి విషయాలు జరిగింది. మళ్ళీ వార్ అనేది మళ్ళీ ఇంకా కంటిన్యూ అవుతుంది. మళ్ళీ మీరు చెప్పిన న్యాచురల్ కెలామిటీస్ అక్కడక్కడ జరుగుతుంది, అది కూడా జరిగింది. ఈ సెప్టెంబర్ నెల ఎలాగ ఉంటుంది?
సెప్టెంబర్ నెల ఏంటంటే మ్యాక్సిమం ఇప్పుడు సూర్యుడు ఉన్న క్షేత్రం సింహరాశిలోనే ఉంటున్నారు. తర్వాత 15 తర్వాత కన్యారాశిలో ఉంటున్నారు. So first half of the month most యాక్టివ్గా ఉండేది సింహరాశి. లోకం అందరికీ అది కాలపురుషంలో 5th house కాబట్టి స్పెక్యులేషన్, పుత్రులు, పూర్వపుణ్యాలు, మనకి ఉన్న గుడిలకి వెళ్ళి రావడం, మన కులదైవాన్ని చూసి రావడం, ఇటువంటి విషయాలు జరుగుతుంది. స్పెక్యులేటివ్ అప్స్ అండ్ డౌన్స్ అనేది ఉంటుంది. అదేలాగా అక్కడ మోస్ట్ యాక్టివ్గా బుధుడు ఉన్నారు. బుధుడు ఉన్నారు కాబట్టి ఒక కమ్యూనికేషనల్ అండర్స్టాండింగ్ అనేది వచ్చే సమయం, ఎస్పెషలీ పొలిటికల్ సినారియోలో ఒక సెటిల్మెంట్ వస్తుంది. శుక్రుడు అక్కడికి వచ్చేటప్పటికి ఒక సెటిల్మెంట్ అయిపోతుంది, ఒక పీస్ లాంటి ఒక సిచ్యువేషన్, ఒక శాంతి.
ఓకే.
ఇంత అప్స్ అండ్ డౌన్స్ తర్వాత ఒక శాంతిపరమైన ఒక సిచ్యువేషన్ అనేది వస్తుంది. కాకపోతే మనకి డేంజర్ అనేది మనకి 13వ తారీఖు వరకు ఉంది. లే ఆఫ్స్ అనేది కంటిన్యూ అవ్వచ్చు, ఎందుకంటే మంగళుడు శనీశ్వరుడు దృష్టి కంటిన్యూ అవుతుంది 13th వరకు, సెప్టెంబర్ 13th వరకు. లే ఆఫ్స్ అనేది కంటిన్యూ అవ్వచ్చు, లేకపోతే ups and downs, economical ups and downs అవ్వచ్చు, ఇవన్నీ అవ్వచ్చు. కాకపోతే ఆ 13th తర్వాత మంచి రిలీవింగ్ పాయింట్, పాజిటివ్. ఇంకో విషయం ఏంటంటే మనకి బృహస్పతి ఫ్రీ అయిపోతున్నారు, ఎవరూ ఆయన్ని డిస్టర్బ్ చేయట్లేదు. ఆయన దృష్టి ఎక్కడెక్కడ ఉందో పరిపూర్ణమైన రిజల్ట్స్ అక్కడ ఇస్తారు. అది మెయిన్గా బృహస్పతి ఒక దృష్టి, గురువు ఒక దృష్టి మనకి కుంభరాశిలో ఉంది. ఎక్కడ రాహు ఉన్నారో ఆయన్నేమో శనీశ్వరుడు ప్రభావిస్తూ ఉన్నారు, వక్రమయ్యారు కాబట్టి. సో ఆ క్షేత్రాన్ని చూసేటప్పుడు ఆ క్షేత్రంలో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ తగ్గిస్తారు. అది ఒక ఇంపార్టెంట్ అయిన విషయం. ఈ నెల ఇంపార్టెంట్ అయిన విషయాలు ఈ మనకి గోల్డ్ ఒక ధర పెరుగుతూనే పోతుంది, అదేలాగా మనకి సిల్వర్ ఒక ధర అది కూడా పెరుగుతూనే పోతుంది, దాంట్లో ఏం చేంజ్ లేదు.
ఇప్పుడు
ఓకే.
నేను ఒకటి అడగలి. నేను ఒక రీల్ చూసానండి. అది అది ఏమంటే వచ్చే సెప్టెంబర్ నెల గురించి ఆయన ఎవరో చెప్పారు. వచ్చే సెప్టెంబర్ నెలలో ఇప్పుడు క్లౌడ్ బర్స్ట్ జరిగింది కదా ఆగస్ట్ నెలలో ఉత్తరాఖండ్లో, అదేలాంటి దానికన్నా ఇంకా పెద్దదిగా జరిగిపోతుందంట. ఎక్కడైనా ఆయన చెప్పింది వచ్చి చూస్తే కర్ణాటక, ఆంధ్ర, తమిళనాడు మీరు కేర్ఫుల్గా ఉండండి అని చెప్పారు. ఇలాగ జరిగితే ఎక్కడ పోయేది మనము?
సరే, ఇవన్నీ ఆయన ప్రెడిక్షన్, అది దాని గురించి మనం ఇంటర్ప్రెట్ చేయనక్కర్లేదు.
లేదు, ఇది అన్ని జాగాలు ఇలాంటి ఒక రూమర్స్ ఉంది.
ప్రాబ్లం అనేది మనకి సెప్టెంబర్ 13th వరకేనండి. నా ప్రకారం సెప్టెంబర్ 13th వరకే మనకి ప్రాబ్లం అనేది. అది కూడా మనకి తగ్గే అవకాశాలు చాలా ఉన్నాయి.
మంచిది.
ఓకే. కాబట్టి ఇప్పుడు ఏంటంటే శనీశ్వరుడు వక్రంగా మీనరాశిలో ఉన్నారు కాబట్టి, ఆయన రాహుని ప్రభావిస్తున్నారు కాబట్టి ఈ లాజిస్టికల్ యాక్సిడెంట్స్, ఈ హిల్లీ ఏరియాస్లో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ ఇవన్నీ ఉంటానే ఉంటుంది. కాబట్టి ఏంటంటే ఇది ఇంత సీరియస్గా ఉంటుంది అని చెప్పే అవకాశం తగ్గుతుంది.
మన తమిళనాడు అదన్నీ వర్షం ఎక్కువ ఉంటుందా?
వర్షాలు ఉంటాయి, కాకపోతే ఇటువంటి ఫ్లడ్డెడ్ సిచ్యువేషన్ అనేది వచ్చేది నాకు అందులో ఇది లేదు.
ఉంటాయి. అదే అడుగుతున్నా. లేదు. కుంభరాశి వాళ్ళకి సెప్టెంబర్ నెల ఎలాగ ఉండిపోతుంది?
కుంభరాశి వాళ్ళకి ఏంటంటే రాశిలోనే రాహు ఉన్నారు, ఆయన్నేమో శనీశ్వరుడు ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు. కాబట్టి వీళ్ళ ఆరోగ్యాన్ని వీళ్ళు చూసుకోవాలి, అది చాలా ఇంపార్టెంట్. బ్రీదింగ్ ఇష్యూస్ కానీ రుమాటిక్ ఇష్యూస్ కానీ ఏదైనా ఉంటే వీళ్ళు ఇమీడియట్గా చూసుకోవాలి. ఆ స్థానాన్ని ఇప్పుడు సూర్యుడు బుధుడు ఇద్దరూ సెప్టెంబర్ 15 వరకు చూస్తూనే ఉంటారు. కాబట్టి వీళ్ళ ఆరోగ్యం బాగుంటే మిగతా అన్నీ మూవ్ అవుతాయి. అదేలాగా పెళ్ళి కాని వాళ్ళు ఎవరెవరు ఉన్నారో వాళ్ళకి ఇప్పుడు మ్యాచ్ ఫిక్స్ అవుతుంది. ఎస్పెషలీ వాళ్ళకి రాహుకారకత్వం కానీ కేతుకారకత్వం కానీ శనీశ్వరుడు అక్రమంగా ఉన్నారు అనేటువంటి జాతకాలకి ఇప్పుడేమో మ్యాచ్ ఫిక్స్ అవుతుంది. అదేలాగా ఫారిన్ సెటిల్మెంట్స్ అటువంటి విషయాలకి వీళ్ళకి ఇది పాజిటివ్ అయిన సమయం. కుటుంబంలో ఉన్న విషయాలు వీళ్ళు ఇప్పుడు సరిదిద్దుకోవాలి, అటువంటి ఒక ఇంపార్టెంట్ అయిన పీరియడ్. వీళ్ళకి 8వ స్థానానికి ఎప్పుడు సూర్యుడు బుధుడు వెళ్ళిపోతారో అప్పుడు ఈ లీగల్ కేసెస్, వాళ్ళ లైఫ్ పార్ట్నర్ ఒక ఫ్యామిలీ ఇష్యూస్, అదేలాగా fund flow management, ancestral property issues ఇవన్నీ వీళ్ళు చూసుకోవాల్సి వస్తుంది. అదేలాగా వీళ్ళకి మంగళుడు ఏమో వీళ్ళకి 9వ స్థానానికి వెళ్ళిపోతారు. 8వ స్థానం నుంచి 9వ స్థానానికి వెళ్ళే వరకు ఉన్న సమయం ఆ 13 days కొద్దిగా టఫ్గా ఉంటుంది. తర్వాత వీళ్ళకి కొద్దిగా ఒక సెటిల్మెంట్ వస్తుంది. బిజినెస్ రిలేటెడ్ పీపుల్కి విషయాలు మూవ్ అవ్వడం ప్రారంభిస్తుంది. వాళ్ళకి కావాల్సినటువంటి సపోర్ట్ సిస్టమ్ అంతా ఆ టైంలో దొరుకుతుంది. అదేలాగా వీళ్ళ యంగర్ బ్రదర్, యంగర్ సిస్టర్ వాళ్ళ ఆరోగ్యం అంతా బెటర్ అయిపోతుంది. అదేలాగా వీళ్ళకి రావాల్సిన టెక్నికల్ సపోర్ట్స్ అన్నీ వీళ్ళకి వస్తుంది. ఇండైరెక్ట్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ వీళ్ళకి వస్తుంది. అమ్మగారు ఒక ఆరోగ్యం వీళ్ళు కొద్దిగా చూసుకోవాలి. సెప్టెంబర్ 15 తర్వాత కూడా కొద్దిగా దగ్గరుండి చూసుకోవాల్సి వస్తుంది. పార్ట్నర్షిప్ డీడ్స్ ఏదైనా సైన్ చేస్తున్నారంటే వీళ్ళు డాక్యుమెంట్స్ అన్నీ పక్కాగా ఉన్నాయా లేదా అని చూసుకోవాలి. వీళ్ళ లాభస్థానాన్ని గురువు బాగా చూస్తున్నారు, 5వ స్థానంలో గురువు ఉన్నారు. అది చాలా పాజిటివ్ అయిన విషయం వీళ్ళకి. సో పిల్లల కోసం ఎదురు చూసుకున్న వాళ్ళకి పిల్లలు తగ్గే అవకాశం ఈ టైంలో ఉంది. అదేలాగా వీళ్ళకి రాని లాభాలు ఈ టైంలో వీళ్ళకి వస్తుంది. ఈ రెండు విషయాల్లో వీళ్ళకి చాలా పాజిటివ్గా ఉంది ఈ నెలలో.
ఓకే. బిజినెస్ చేసేవాళ్ళు, మళ్ళీ ఉద్యోగంకి వెళ్ళే వాళ్ళకి ఎలాగ ఉంది టైం?
బిజినెస్ చేసే వాళ్ళకి ఏంటంటే వీళ్ళకి 10వ స్థానాధిపతి 10వ స్థానానికి 12లో ఉన్నారు కాబట్టి టూర్స్ ఉంటాయి. టూర్స్, ట్రావెల్స్ ఇటువంటి విషయాలు వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. అదేలాగా వీళ్ళకి రావాల్సిన టెక్నీషియన్స్ అన్నీ ఈ టైంలో దొరుకుతారు. అది చాలా ఇంపార్టెంట్.
ఓకే.
అది మంగళుడు ఇక్కడ 10వ స్థానానికే వచ్చేటప్పటికి అదంతా పికప్ అయిపోతుంది. అంతవరకు వెయిట్ పీరియడే, కానీ మూవింగ్ పీరియడ్గా ఉంటుంది బిజినెస్ చేసే వాళ్ళకి. అదేలాగా వీళ్ళు ఉద్యోగం చేసే వాళ్ళకేమో కొద్దిగా అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి. అది ఎస్పెషలీ మనకి ఈ నెల కొద్దిగా అప్స్ అండ్ డౌన్స్ ఉంది.
ఓకే. ఓకే.
శుక్రుడు అక్కడ ఉన్నా ఇక్కడ ఉన్నా రెండిట్లో కొద్దిగా అప్స్ అండ్ డౌన్స్ ఉంటుంది.
లీగల్ కేసెస్ జరుగుతుంటే వాళ్ళకి ఎలాగా వస్తుంది ఉంటుంది ఈ మంత్?
లీగల్ కేసెస్ జరుగుతుంటే ఏంటంటే వీళ్ళకి 9వ స్థానాధిపతి అయిన శుక్రుడు అక్కడ 6వ స్థానంలో ఉన్నారు కాబట్టి ఎండ్ అయ్యే అవసరాలు ఈ టైంలో జరగవచ్చు.
ఓకే.
ఆ విషయం జరగవచ్చు. ఎస్పెషలీ సెప్టెంబర్ 15 లోపల ఫినిష్ అయ్యే అవకాశం వీళ్ళకి ఉంది.
ఓకే. ఓకే. ఓకే.
లేదు అంటే డిలే అవుతుంది.
డిలే అంటే
డిలే నవంబర్ 28 తర్వాత అవుతుంది.
ఓ ఓకే. ఓకే. ఇప్పుడు పిల్లల గురించి చెప్పండి. పిల్లల ఆరోగ్యం, పిల్లల చదువు.
అది చాలా బాగుందండి. 5th హౌస్లో గురువు ఉన్నారు.
ఓకే.
ఆయన 11వ స్థానాన్ని చూస్తున్నారు. వాళ్ళ దగ్గర నుంచి వచ్చే లాభాలు వీళ్ళకి వస్తుంది. వీళ్ళ కులదైవం టెంపుల్కి వెళ్ళి వస్తే వీళ్ళకి మంచి భాగ్యాలన్నీ వీళ్ళకి దక్కుతుంది. ఎందుకంటే గురువు బాగా ఉన్నారు కాబట్టి.
ఓకే.
లాస్ట్ మంత్ వరకు కొద్దిగా డయాబెటిక్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు వాళ్ళ వీళ్ళకంతా కొద్దిగా ప్రాబ్లమాటిక్గా ఉండేది. ఈ నెల ఆ ప్రాబ్లం లేదు. అదేలాగా వెళ్ళే అవకాశాలు కూడా ఉంటాయి. ఇలా కులదైవం టెంపుల్కి వెళ్ళి వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. లేకపోతే క్రియేట్ చేసుకోండి, వీళ్ళకి మంచిది.
<laughs> అది సరే. అది సరే. వీళ్ళ హెల్త్ ఎలాగ ఉంటుందండి జనరల్గా?
హెల్తే ప్రాబ్లం.
ఓకే.
శనీశ్వరుడు వక్రంగా ఉండి లగ్నంలో రాహు ఉన్నారు కాబట్టి హెల్తే ప్రాబ్లం. సో అక్కడికి వెళ్ళి వస్తే వీళ్ళకి ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ రిలీవ్ అవుతుంది.
కులదైవ గుడికి వెళ్ళొస్తే చాలు.
వెళ్ళి వస్తే చాలు.
ఓకే. ఓకే. ఇల్లు కొనడం, వాహనాలు కొనడం ఇదన్నీ కుదురుతుందా?
ఇల్లు కొనడం అనేది వీళ్ళకి సెప్టెంబర్ 15 లోపల వాహనాలు కొనడం, ఇల్లు కొనడం అటువంటి విషయాలకు వీళ్ళకి ఆపర్చునిటీ దొరుకుతుంది. అదేలాగా లోన్ ఏదైనా కావాలన్నా ఆ టైంలో దొరుకుతుంది. లేకపోతే మనకి అక్టోబర్ 18 తర్వాత దొరుకుతుంది.
ఓకే. ఫారిన్ ఆపర్చునిటీస్ అనేది దొరుకుతుందా?
ఫారిన్ ఆపర్చునిటీస్ వీళ్ళకి ఉంది. లగ్నంలోనే రాహు ఉన్నారు, అక్కడ కేతు ఉన్నారు కాబట్టి ఈ సంవత్సరం అంతా ఆ రాహుకేతులు ఉన్నంత వరకు వీళ్ళకి ఆ ఆపర్చునిటీస్ ఉంది. అది ఇప్పుడు ఏదైనా పార్ట్నర్షిప్ ఏదైనా సైన్ అవ్వచ్చు. ఈ కంపెనీ పిలిచారు, ఆ కంపెనీ పిలిచారు, ఆ కాంట్రాక్ట్లో నేను వెళ్తున్నాను అనేటువంటి దానికి ఒక మూమెంట్ ఈ టైంలో దొరుకుతుంది. అది ఎస్పెషలీ సెప్టెంబర్ 15 వరకు వీళ్ళకి 100% దొరుకుతుంది.
ఓకే. ఈ కుంభరాశి వాళ్ళకి పరిహారం గుడికి వెళ్ళి రావడం చెప్పారు, కులదైవ గుడి.
అందులో
ఇది కాకుండా వేరేమి?
కులదైవ గుడికి వెళ్ళరా, కులదైవ గుడికి వెళ్ళి రావడమే వీళ్ళకి ఉచితం, అదే బెస్ట్.
Okay okay okay
4 విషయాలు చెప్పకూడదు, ఒకటి చేస్తే చాలు, అన్ని విషయాలు సరిగా అయిపోతాయి.
ఓకే. ఈ కుంభరాశి వాళ్ళకి ఎంత మార్క్ ఇస్తారండి 100కి?
ఈ నెల చాలా విషయాలు జరుగుతుంది వీళ్ళకి, కాబట్టి మనం ఒక 85% ఇవ్వచ్చు వీళ్ళకి.
85%. ఓకే. 85% కుంభరాశి వాళ్ళకి ఈ నెల ఉందండి, సెప్టెంబర్ నెల చాలా బాగుంది. ఆయన చెప్పినట్టు కులదైవ గుడికి మాత్రం వెళ్ళి రాండి, బాగుంటుంది టైమింగ్. Thank you అండి.
Thank you. Shanti Shanti Shanti.